ఈ సభాముఖ నేను పిలిపిస్తున్నా, మేలుకోండి ఆంధ్రులారా. ఇంకెన్నాళ్ళని హైదరాబాద్ వైపు మనం చూస్తాం? మనకు ఆత్మ గౌరవం లేదా? మనం ఒక రాష్ట్రం నిర్మించుకోలేమా? ఒక రాజధాని ఏర్పాటు చేయలేమా? ఎన్నాళ్ళని కులం మతం ముసుగులో ఈ రోజు ఉన్న వైకాపా పార్టీ మనలో చీలక తీసుకొస్తారు. మేలుకోవాలా, పోరాడాలా. మన అందరం గర్వపడే విధంగా రాజధాని కట్టుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరి పైన ఉంది. ఇంకెన్నాళ్ళని అద్దెకింట్లో ఉంటాం? అలానే ఎన్నాళ్ళని హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి వెళ్తాం? మేలుకోండి ఆంధ్రులారా. మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలా, పరిశ్రమలు తీసుకురావాలా, ప్రతి నిరుద్యోగుడికి ఉద్యోగ ఉపాధి కల్పించే బాధ్యత మనందరం కలిసి తీసుకోవాలి. మే 13 ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో దాదాపు 40 లక్షల మంది ఓటర్లు తొలిసారి ఓటైపోతున్నారు. మన భవిత ఓటు పైన ఆధారపడి ఉంటుంది. పొరపాటున ఈ అప్పుల అప్పారావు గెలిస్తే ఆంధ్ర రాష్ట్రం గోవిందా గోవిందా. జగన్ ని వేటాడడానికి రెండు సింహాలు రెడీగా ఉన్నాయి. ఒకటి చంద్రబాబు నాయుడు గారు, ఇంకొకరు నేను అన్నగా భావించే పవన్ అన్న. జగన్ నీ టైం అయిపోయింది. మే 13న ఈ రెండు సింహాల మధ్యలో నువ్వు అయిపోయేది ఖాయమని ఈ సభాముఖంగా నేను చెప్తున్నా.